Welcome to I Q channel.
నమస్తే అండి. తులారాశి వారికి డిసెంబర్ ముప్పయో తేదీ సోమవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తులారాశి వారు ఈరోజు ఆచితూచి వ్యవహరించవలసిన సమయమని చెప్పవచ్చు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ఓర్పు సహనంతో ఉండవలసిన సమయం. తూర్పు ద్వారం మీకు అనుకూలమని చెప్పవచ్చు. ఖర్చుల మీద దృష్టి సాధిస్తారు. ఎప్పటి నుండో రావాల్సిన బాకీలకు మార్గం లభిస్తుంది. కొన్ని ఒత్తిళ్లు ఉన్నప్పటికీ తెలివి నైపుణ్యంతో వాటిని అధిగమిస్తారు. తోటి ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంటారు. ఈరోజు వ్యాపార రంగంలో ఉన్నవారు నామమాత్రపు లాభాలు సాధిస్తారు. వ్యాపార రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఇది సరైన సమయం కాదని చెప్పవచ్చు. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. ఈరోజు ఆస్తులు కొనుగోలు చేసేవారికి ఆచితూచి వ్యవహరించండి. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. వివాహ ప్రయత్నాలకు అనుకూలమైన రోజు. నీలం, తెలుపు దుస్తులు మీకు అనుకూలమైన రోజుగా చెప్పవచ్చు. కోర్టు వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. స్నేహితులు, బంధువులలో మంచి గుర్తింపు సాధిస్తారు. ఈరోజు కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు. రాత్రి సమయంలో ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించాలి. ఈ రాశివారు దుర్గా అమ్మవారిని, శ్రీరాముణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.